ప్రతి ఒక్కరూ దర్శించుకోవలసిన ఈ 5 శివలింగాలు. స్వయంగా మహాదేవుడే ఇచ్చిన ఈ లింగాలను ఆదిశంకరాచార్యులు ఎక్కడ స్థాపించారు? ఈ శక్తివంతమైన లింగాలు కేవలం పూజ కోసం మాత్రమే కాదు, భక్తుల జీవితాలకు మార్గదర్శకాలు కూడా. సనాతన ధర్మాన్ని బలపరచడానికి ఆదిశంకరాచార్యులు సమస్త భారతదేశాన్ని పాదయాత్ర చేశారు. ధర్మానికి మార్గం చూపించాలనే సంకల్పంతో కైలాసయాత్రకు బయలుదేరుతాడు. శివుడు వారిని అనుగ్రహించి భూమిపైన ధర్మాన్ని స్థాపించేందుకు 5 శక్తివంతమైన శివలింగాలను వారికి అందించారు. అలాగే పార్వతీదేవి ఒక ప్రత్యేకమైన గ్రంథాన్ని అందించింది. దానిలో 100 శ్లోకాలు ఉన్నాయి. వాటిని భూమిపైన వ్యాప్తి చేయమని చెప్పింది. ఆనందంతో తిరిగి వెళ్తున్న శంకరాచార్యులను నందీశ్వరుడు ఆపి, ఇక్కడకు వచ్చేటప్పుడు ఖాళీ చేతులతో వచ్చావు, కానీ తిరిగి వెళ్ళేటప్పుడు ఏం తీసుకువెళ్తున్నావు? నేను కైలాస రక్షకుణ్ణి, మీరు ఏం తీసుకువెళ్తున్నారో నాకు తెలియాలి అని అంటాడు. నందీశ్వరుడు ఆ శివలింగాలను చూసి నమస్కరించి శంకరాచార్యులకు తిరిగి ఇచ్చేస్తాడు. ఆ యొక్క మంత్ర గ్రంథాన్ని చూసి, ఇంత గొప్ప తంత్రం మొత్తం భూమి మీద అందకూడదు, ఎందుకంటే అది తెలుసుకునే స్థాయిలో ప్రజలు ఇప్పుడు లేరు అని చెప్పి 41 శ్లోకాలు మాత్రమే ఇచ్చాడు. మిగిలిన శ్లోకాలను నందీశ్వరుడి దగ్గరే ఉంచుకున్నాడు. ఇవి మార్కండేయ సంహిత కథలో మరియు శంకరాచార్యుల జీవిత చరిత్రలో రాసి ఉంది. ఆ 41 శ్లోకాలు ఏవి అంటే, సౌందర్య లహరిలో మొదటి 41 శ్లోకాలు పార్వతీదేవి ఇచ్చినవే, మిగతావి శంకరాచార్యులు రాసినవి. శంకరాచార్యులు ఆ శివలింగాలను భూమిపైకి తీసుకువచ్చిన 5 చోట్ల స్థాపించారు. మొదటిగా ముక్తిలింగం. ఈ లింగాన్ని శంకరాచార్యులు కేదార్నాథ్ వద్ద స్థాపించారు. ఎందుకు అక్కడే అంటే, కేదార్నాథ్ పర్వత శ్రేణులు స్వచ్ఛతకు, భక్తుల శ్రద్ధకు నిలయం. ఈ లింగాన్ని పూజిస్తే భక్తులు జనన మరణ చక్రం నుండి విముక్తి పొందుతారు. రెండవది వరలింగం. భక్తుల కోరికలకు ప్రసిద్ధి చెందింది. ఈ లింగాన్ని నేపాల్లో నీలకంఠ ఆలయంలో స్థాపించారు. ఈ లింగం భక్తులకు వారి జీవితంలో ఆశించిన సంతోషాలను అందిస్తుంది. మూడవది భోగలింగం. భోగం అంటే జీవన సుఖం మరియు శ్రద్ధ. భోగలింగాన్ని కర్ణాటకలోని శృంగేరి పీఠంలో స్థాపించారు. ఈ లింగం భక్తులకు భౌతిక సుఖాలను మరియు ఆధ్యాత్మిక శాంతిని అందిస్తుంది. ఆధ్యాత్మిక అంటే మనలోని అంతరాత్మ జ్ఞానాన్ని అర్థం చేసుకునే ప్రక్రియ. నాలుగవది యోగలింగం. శరీరాన్ని, మనసును, ఆత్మను సమతుల్యంగా మార్చే శక్తి ప్రతిబింబించే లింగం. ఈ లింగం కంచి కామకోటి పీఠంలో స్థాపించారు. ఇది ఆధ్యాత్మిక సాధన మరియు యోగా ఆసనాలకు సంబంధించినది మరియు వ్యక్తి శరీరం, మనస్సు, ఆత్మల మధ్య సమన్వయాన్ని సాధించడానికి మార్గాన్ని చూపుతుంది. చివరిది మోక్షలింగం.
ఈ మోక్షలింగాన్ని చిదంబరంలో స్థాపించారు. ఇది జనన మరణ చక్రాన్ని అధిగమించి భక్తుల ఆధ్యాత్మిక సాధనలో ముందుకు నడిపిస్తుంది. ఈ 5 శివలింగాలు కేవలం దేవాలయాలుగా కాదు, భక్తుల జీవితాలలో వెలుగు నింపే మార్గదర్శకాలు. ప్రతి లింగం వెనుక అద్భుత కథ, భక్తులకు అందించే ఫలితాలు అదే శంకరాచార్యుల ధార్మిక కృషికి నిదర్శనాలు. ఈ వీడియో మీకు కొత్త నాలెడ్జ్ ఇచ్చిందని భావిస్తున్నాను. ఈ వీడియోని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.